తన తల్లి కాంప్రెడ్ యొక్క శ్రీకాంత్ చనిపోవడం వల్ల తల్లి కామ్రాడ్ కేసు నమోదు చేసిన పోలీసులు మానవ రోజు చూస్తారు ఆ దాడిలో పాల్గొన నిందితుల పది మందిని గుర్తించి అందరినీ కూడా ఈరోజు ఎనిమిది మందిని ముందుగా అరెస్ట్ చేసి ఈరోజు మార్నింగ్ పట్టుకొని అందరినీ అరెస్ట్ చేయడం జరుగుతూ ఉంది ఇది భాగం కట్ ఈ మన చింతపల్లి రవికుమార్ రెడ్డి కౌంటర్ కౌంటర్లో మొట్టమొదటి శ్రీకాంత్తో గొడవపడిన వ్యక్తి అటు వ్యక్తితో పాటు అరుణ్ కుమార్ రెడ్డి ఓనర్ ఓనర్ జిల్లా ఫైన్ షాక్ అదేవిధంగా రాకేష్ పైన్ లో పనిచేసే వ్యక్తి కోట ప్రవీణ్ కుమార్ రెడ్డి ఇలా ఓనరు యొక్క అరుణోళ్ళ బ్రదరు అదేవిధంగా శివశంకర్ నా ప్రస్తుతం ప్రస్తుతాన ఇవాళ్ళు దీనిలో ఈ ప్రవీణ్ వాళ్ళ బ్రదరు తర్వాత బేసిక్స్గా కృష్ణారెడ్డి ఇతను అరుణ్ వాళ్ళ ఫాదరు వన్ ఆఫ్ ది ఓనరు అదేవిధంగా పిక్లి వెంకటేష్ వైన్షాబు పనిచేసేది తద జరపడి చెన్నమ్మ ఏమో స్పీపర్ వైం షాబ్లో పనిచేస్తుంది గంగోని చంద్రప్రకాష్ గౌడు ఈనాది వన్ ఆఫ్ ది ఓనర్ యొక్క వైశాబ్ ఓనర్ యొక్క కొడుకు వైంషాపు హత్య చేయ వాళ్ళ ఫాదర్ పేరు ఓనర్ అదేవాళ్ళు రఘుపతి రెడ్డి అప్స్టార్ ఈ పది మందిలో ఇద్దరు జ్యుడిషియల్ కస్టడీకి పంపుతాయి త్రీ ఫార్టీ త్రీ నాట్ త్రీ ట్వంటీ ఫోర్ ఐపీసీ కింద కేసు నమోదు ఈ వైట్ షాప్ దగ్గర మొట్టమొదటిగా ఫస్ట్ చిన్న గొడవగా స్టార్ట్ అయ్యి అది ప్రమాణంగా ప్రమాణుడుగా చంపేపాడి శ్రీకాంత్ ఆరోగ్య ట్రీట్మెంట్ చికిత్స పొందుతూ మనకు యశ్వాస్పిటల్కి వెళ్ళాక పద్నాలుగు దాని మీద వాళ్ళ తల్లి గారి వెంకటేష్ శర్మ కంపెనీ మర్డర్ కేసు నమోదు చేసి నేను ఈరోజు రిమాండ్ ఫుటేజ్ సీఎన్లో నుంచి అది ఎఫ్ఎస్ఎల్ లో పోయి ఇంకా అది యాక్చువల్గా ఫిఫ్టీన్ డేస్కే ఉంది డాటా అని చెప్తున్నారు ఎఫ్ఎస్ఎల్ పని పంపించి రిట్రీట్ చేయడం జరుగుతాం

మేము దాని మీద వాళ్ళు ఎక్సీ డిపార్ట్మెంట్ ఇంకోటి దీని ప్రకారం మీకు ఒకటి చెప్పదలుచుకున్నాను కదా ఈ కేసు నమోదు అయ్యి నుంచి పద్నాలుగు నమోదయ్యి ఖచ్చితంగా ఫోర్ డేస్ మేము ఏ కేసు అయినా సరే మర్డర్ కేసు అంటే ఇనిషియల్ చేయాల్సి వస్తుంది ఆ ఇనిషియల్ లో పోలీసు కూడా ఫ్రీడమ్ కావాలి చాలా మంది ఏంటంటే కొంతమంది ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారని ఎవరు తీసేస్తున్నారని చెప్పేసి కొన్ని స్థానాలు ఏదో జరిగిపోతుంది అని చెప్పేసి తప్పుడు వార్తలు మన మీడియా తప్పున ఇలాంటి వార్తలనే ఎవరు మన డిపార్ట్మెంట్ పరువు తగ్గించే ప్రయత్నాలు వాళ్ళ స్వార్థాల కోసం కొంతమంది ఆ మీద లేనికొని గమనాలు వేసి డిపార్ట్మెంట్ మీద నమ్మకాన్ని పోగొట్టే ప్రయత్నాలు చేయకండి దీంట్లో ఎటువంటి లేదు చట్ట ప్రకారం ఏదైతే పాల్గొన్నారు ఎవిడెన్స్ వేసింది అడుస్తుంది ప్రతి ఒక్కరు కూడా ఎవిడెన్స్ వేసి నడుస్తుంది రేపు పొద్దున కోర్టులో సమానం నేను చెప్పాల్సి వస్తుంది కాబట్టి నేను రేపు ఇన్వి ఇనివిషనల్ పర్పస్లో ఏది ఉంటే అది తక్కువగా చేసుకుంటానికి పోవాల్సి వస్తుంది లేకపోతే నన్ను కోర్టు అక్షే అవకాశం ఉంది కాబట్టి మేము ఆ ఇన్విషన్ పర్పస్లో మేము అసలు తీసుకొని ఇన్విషన్ చేసి పర్ఫెక్ట్గా మేము ఫోటో సబ్మిట్ చేసినప్పుడే ఆ కేసు కన్విషే ఆస్కారం ఉండదు లేదు ఎవరో ఎవరో ప్రెజర్ పెట్టానో వాళ్ళు ఇంకోటి గొడవ చేశానని చెప్పేసి ఎప్పటికప్పుడు హడావడేగా రిమాండ్ చేయడం వల్ల అది పట్టుకొచ్చి అప్పుడు ఏం చేయడం వల్ల అడ్మిషన్ లోపాల ఏర్పడింది దయచేసి ఇది కొంచెం అర్థం చేసుకోవాలి ప్రజలు కూడా నిష్పక్షపాతంగా ఎటువంటి ఒత్తిడి లేకుండా మేము ఉన్నది ఉన్నట్టుగా చట్ట ప్రకారము నిజాయితీగా ఈ రిమాండ్ చేస్తాము ఇదే కేసు కాదు ఏ కేసులో అప్లై చేస్తాము కానీ కొంతమంది వార్తా పరిధిలో కొంతమంది సోషల్ మీడియాలో ఉన్నాయ్ లేని ప్రజల్లో చేస్తూ కొంచెం అపోహలు కలిగిస్తున్నారు వాటి వారిపై కూడా ఈసారి తప్పుడు ఆరోపణలు చేస్తే ఖచ్చితంగా వాడి మీద అనుభవించి పంపి వాడు కూడా జడిషన్ కిందకి తీసుకెళ్లి ప్రయత్నం కూడా చేస్తాం మా సేఫ్ ఆఫీసర్ ఎస్పీ గారు డాక్టర్గా ఉన్నారు మాకు ఎప్పటికప్పుడు ప్రతి కేసులో ఇన్విషియన్లో వాళ్ళ సలహాలు సూచనలు ఇస్తా ఉన్నారు ఇన్విషన్ పర్పస్లో ఖచ్చితంగా మేము ఉన్నది అడుగు చేస్తాం ఇది మీ ద్వారా కొంచెం తెలియజేస్తే ప్రజలకు బాగుంటుంది చివరిగా యువత క్షణిక యువత కూడా చెప్పదలుచుకున్న వంటి షాపులు కూడా పోయి ఇది మరణం దారిస్తుంది దయచేసి యువత కావచ్చు ఇంకెవరైనా కావచ్చు ఏదైనా సంఘటనకి పని దగ్గరకు వచ్చి కేసు నమోదు చేసుకోవడమా లేకపోతే కూర్చొని పెద్ద మనిషి పరిష్కారం చేసుకోవాలి కానీ చట్టాన్ని చేతిలో తీసుకొని తనకు తాడుగా నిర్ణయం తీసుకొని మనం చట్టాన్ని ఉల్లంఘించి చేయరాదు ఏదైనా మీ సందర్భం వచ్చి కూడా మా దగ్గర రావాలి లేకపోతే పెద్దల దగ్గరకు పోవచ్చు పోస్ట్ మార్టం రిపోర్ట్ పోస్ట్ బాండ్ రిపోర్ట్ అనేది ప్రిలిమినరీగా ఇంకా రాలేదు ఎఫ్ఎస్ఎల్ పంపడం అయింది ఆల్ ఆర్గాన్స్ కూడా ఎఫ్ఎస్ఎల్ ఎస్ఆర్ జరిగింది అది మరణ కారణాలు అనేది కోర్టు రాష్ట్రం వస్తుంది అది వన్ మంత్ ప్లస్ టైం అది ఇప్పుడు ఆ ఏరియా మొత్తం రద్దీ ప్రాంతం సార్ ట్రాఫిక్ జామ్ ఒక సిబ్బందిని ఏర్పాటు చేస్తే బాగుంటుంది సార్ అక్కడ యాక్సిడెంట్లు కూడా ఎక్కువగా జరుగుతుంటాయి సార్ మీరు చెప్పిన పాయింట్ మీద ఖచ్చితంగా మా సుఖరాలు చెప్తాము బట్ సిబ్బంది కొరత అనేది ఎలక్షన్ మూడ్లో ఉన్న అందరం

Það er það.